ఇలా చూడండి.
రామోజీరావు గారు జోహార్, రామోజీరావు గారు జోహార్, రామోజీరావు గారు. రామోజీరావు గారు మరణ వార్త వినగానే ఈ రాష్ట్రమే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అందరూ కూడా ఎంతో బాధపడడం జరిగింది. ఎందుకంటే ఆయన పత్రికా రంగంలో రారాజుగా వెలిశారు. అలాగే ప్రజల ఆనందానికి ఏదో చేయాలని ఉత్సాహంతో ఒక ఫిలిం సిటీ ఏర్పాటు చేసి ఈ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పేరు తెచ్చిన గొప్ప వ్యక్తి. ఆయన చాలా కృషివలుడు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు చిన్నతనం నుంచి కష్టపడి పాలమ్మి ఎలా పైకి వచ్చారో, ఆయన ఈ పత్రికా రంగానికి పత్రిక ఇలా నడిపించాలి, ఇలా ప్రెస్ వారిని ఇలా కష్టపడితే పైకి వస్తారని చూపించిన మొదటి వ్యక్తి. ఎన్నో ఒడిదుడుకులు పడి, ఎన్నో ఇబ్బందులు పడి, ఎక్కడ కూడా రాజీ లేని పోరాటం చేసి, ముఖ్యంగా చెప్పాలంటే రామోజీరావు గురించి మనం చిన్న విషయం చెప్పాలి. ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 82 సంవత్సరంలో పార్టీ పెట్టడం, ఆ పార్టీ వెనకాల ఇంతకాలం బతికిందంటే తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారం వచ్చిందంటే దానికి ఎంతో కృషి చేసిన వ్యక్తి మా రామోజీరావు గారు. ఎందుకంటే పత్రికా రంగంలో ఆయన ఆ రోజున ఎన్టీ రామారావు గారు మన రథయాత్ర చేస్తూ ఉంటే ఆయన ఎక్కడికి ఆయనతో నడిచి ఆయన స్నానం చేసినా లేదంటే ఎవరితో మాట్లాడినా బాగా పత్రికా రంగమే లేకపోతే పత్రికా రంగం లేకపోతే తెలుగుదేశం పార్టీ అంత ఘనంగా చేసిన మహా వ్యక్తి. పత్రికా రంగం తెలుగుదేశం పార్టీకి ఇన్ని రకాలుగా ఇంత మంచి సీట్లు రావడం, మళ్ళీ చంద్రబాబు సీఎం అవుతున్న దాంట్లోని ఎంతో ముఖ్యమైన పాత్ర వహించిన రామోజీరావుకి ఈరోజు నివాళులు తెలియజేస్తున్నాం.